శివయ్య, నాకు బిజినెస్లో లక్షల కోట్లు వచ్చేలా చూడు స్వామి.
appayya, నా ఒంటి నిండా 10 కేజీల బంగారం ఉండేటట్టు చూడు స్వామి. ఆ పక్కింటి పంకజం నన్ను చూసి కుళ్ళుకునేలాగా చూడు స్వామి.
తమ్ముడు, ఊరికే వచ్చేది ఊరికి కూడా దక్కదు. కష్టపడి కూడబెట్టిందే కలకాలం ఉంటది. కాకి లెక్క.
అంటే బలగం సైనమాల కాకి లెక్కనా?
తమ్ముడు, నన్ను ఎత్తుకో, నీకు ఒక రహస్యం చెప్తా.
నువ్వేమైనా ఇలియానా అనుకుంటున్నావా? తాప తాపకి ఎత్తుకోవటానికి ఎత్తుకోవటానికి.
నీతో మాట్లాడుతుంటే నిన్ను పిల్లాడాలనిపిస్తుంది భవాని. అదేంటో మీ ఆడాళ్ళలో ఏదో తెలియని సువాసన ఉంది, దానికి ఏ మగడైనా పడిపోవాల్సిందే.
అమ్మాయిలంటే అంతే మరి. అందులో నీ భవానికి సువాసన మరింత ఎక్కువ, పొగడపూల లెక్క.
నువ్వేనా appayya అంటే?
ప్రవాహ పావితస్తరీ గలేవలంబ్య లంబితాంబుజం కపాలికాం టమట్టమట్టమన్నినాదమట్టమర్పయం చకార చండతాండవం తనోతు న శివ. శివ.